ఒక్కొక్కరిది ఒక్కో మనోగతం, ఎన్నో సవాళ్లు, మరెన్నో అవమానాలు, అన్నింటినీ అధిగమించి ప్రభుత్వ పాఠశాల వ్యాయామ ఉపాధ్యాయులుగా ఉద్యోగాలు సాధించి అనుకున్న లక్ష్యాన్ని చేరుకున్నారు వీరంతా. గతేడాది విడుదల చేసిన DSC ఫలితాల్లో సత్తా చాటారు. నిరుపేద కుటుంబాల నుంచి వచ్చి ఆటల్లో ఉత్తమ ప్రతిభ చూపి అదే కోటాలో జాబ్స్ సాధించారు. భవిష్యత్తులో విద్యార్థులను క్రీడాకారులుగా తయారు చేసి జాతీయ, అంతర్జాతీయ పోటీల్లో రాణించేలా కృషి చేస్తామంటున్న యువ పీఈటీ టీచర్స్తో చిట్చాట్.
ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం డిఎస్సిలో ఉద్యోగాలు భర్తీ చేసింది. దానికి సంబంధించి వ్యాయామ ఉపాధ్యాయ పోస్టులను కూడా భర్తీ చేసింది. ఈ పోస్టులని ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించి వివిధ ప్రాంతాలకు చెందిన అనేక మంది వ్యాయామ ఉపాధ్యాయులుగా ఉద్యోగాలు సాధించారు. దీనికి సంబంధించి వాళ్ళ కుటుంబ నేపథ్యం ఏంటి, ఏ విధంగా ఈ ఉద్యోగం సాధించడం సాధ్యమైంది, భవిష్యత్తులో వాళ్ళ లక్ష్యం ఏంటి, ఇలాంటి విషయాలన్నీ మాట్లాడి వారిని అడిగి తెలుసుకుందాం. మనం చెప్పండి, ముందుగా మీకు శుభాకాంక్షలు ఇలా ఉద్యోగం సాధించినందుకు. ఈ తరుణంలో మీకు ఎలాంటి ఇబ్బందులు ఎదురయ్యాయి, ఇప్పుడు ఉద్యోగం సాధించడం మీకు ఎలా ఉంది?
నా పేరు నాగశ్రీ అండి. నేను ఇదివరకు గతంలో సోషల్ వెల్ఫేర్ స్కూల్లో రెసిడెన్షియల్లో చేశాను. దాదాపు 15 ఇయర్స్ వరకు చేశాను. కానీ అక్కడున్న వర్క్ లోడు ఎర్లీ మార్నింగ్ 5కి స్టార్ట్ అయ్యేది మా డ్యూటీ. ఈవినింగ్ డ్యూటీ అయ్యేటప్పటికి 8 అయ్యేది. కుటుంబంతో స్పెండ్ చేయలేని పరిస్థితి, చిన్నపిల్లలతో స్పెండ్ చేయలేని పరిస్థితి, ఏదైనా అనారోగ్యం వచ్చినా ఏదొచ్చినా సరే చాలా ఇబ్బందిగా ఉండేది. ఫ్యామిలీని లీడ్ చేయడం కానీ, ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా సరే వాళ్ళ అనారోగ్యాల పరంగా కానీ ఏ రకంగా అయినా సరే వాళ్ళని చూసుకుంటాక మాకు చాలా ఇబ్బందిగా ఉండేది. లాంగ్ జర్నీలు ఉండేవి. కానీ ఈ డిఎస్సి ద్వారా మేము ఇలా జాబ్ కొట్టడం వల్ల మాకు చాలా హ్యాపీగా ఉంది. కుటుంబానికి ఏ అవసరమైనా సరే మేము అందుబాటులో ఉండగలుగుతున్నాము. ప్రతి స్కూల్లోనూ ఈ స్పోర్ట్స్ అనేవి ఎంకరేజ్ చేయడం కూడా నాకు బాగా నచ్చిందండి. పిఎం శ్రీ ద్వారా కూడా చాలా నిధులు వచ్చాయి. అట్లాగే స్పోర్ట్స్ గేమ్స్ ఎక్విప్మెంట్ కూడా ప్రొవైడ్ చేశారు. వాటి వల్ల పిల్లలు బాగా ఆడుకుంటున్నారు. ఆ రకంగా మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినప్పుడు మాకు స్కూల్స్లో పిల్లలు ఆడకపోతే చాలా బాధగా ఉండేది. కానీ ఇప్పుడు అలాంటి బాధ లేదు, అందరూ ఆడుతున్నారు, హ్యాపీగా ఉంటున్నారు. ఈ జాబ్ వల్ల చాలా కుటుంబం పరంగా అయితే మేము చాలా హ్యాపీగా ఉన్నాం సార్.
మేడం మీరు చెప్పండి, మీకు కూడా శుభాకాంక్షలు. అదేవిధంగా ఇప్పుడు దీనికి సంబంధించి మీరు ఇలా వ్యాయామ ఉపాధ్యాయులుగా ఉద్యోగం సంపాదించారు. ఇంతకు ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
నా పేరు Varalakshmi sir. School assistant physical ఎడ్యుకేషన్గా పోచంపల్లి జగ్గయ్యపేట మండలంలో వర్క్ చేస్తున్నాను సార్, జెడ్పీహెచ్ఎస్లో. అలాగే మాది ఫ్యామిలీ పరంగా వచ్చేసి మా నాన్నగారు వ్యవసాయం చేస్తారు. మేము ముగ్గురం, నేను, నాకు ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. నాకు స్పోర్ట్స్ అంటే బాగా ఇంట్రెస్ట్. మా స్కూల్ పీడీ గారు నన్ను స్పోర్ట్స్లోకి తీసుకొచ్చారు, బాగా చేస్తుంది అని చెప్పేసి. సో అలా నేను స్పోర్ట్స్ స్టార్ట్ చేశాను. దానికి మా పేరెంట్స్ సపోర్ట్ చేశారు. అలాగే తర్వాత నేను దాని నుంచి సిబిఆర్ అకాడమీకి సెలెక్ట్ అయ్యాను సార్. అది ఒక స్పోర్ట్స్ అకాడమీ. సో ఫండింగ్ అంతా వాళ్ళే ఇస్తారు. సిబిఆర్ గారు నాకు అప్పట్లో ఎంకరేజ్ చేసి నన్ను నేషనల్ లెవెల్ అథ్లెట్గా రన్ చేశారు. అలాగే మా కోచ్ వచ్చేసి వినాయక్ ప్రసాద్ గారు, ఆయన నన్ను ట్రైన్ చేశారు. అలాగే athletic association, Andhra athletic association support చేసింది. సో అలా నేను సీనియర్ నేషనల్స్ మెడల్ కొట్టాను సార్ 400 మీటర్స్లో 2012లో. తర్వాత వచ్చేసి సో అదైపోయిన తర్వాత నేను NIS చేశాను సార్. అంటే అదేంటంటే స్పోర్ట్స్ కోచింగ్కి సంబంధించిన ఒక కోచింగ్ ఇది. సో దానిలో చేసిన తర్వాత నేను స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఏపీలో అథ్లెటిక్స్ కోచ్గా వర్క్ చేశాను. సో అదేంటంటే అవుట్ సోర్సింగ్ జాబ్, ఎప్పుడు ఉంటుంది ఎప్పుడు ఉండదు అనేది తెలియదు. ఇప్పుడు సో అది ఎట్లా ఉండేదంటే కోచెస్కి అనేది ఫైనాన్షియల్గా కానీ తక్కువ ఇదిలో ఉండేది. సో అలా కాకుండా ఇప్పుడు ప్రెజెంట్ అయితే నేను ప్రభుత్వం వచ్చిన తర్వాత మెగా DSC ఇవ్వడం అనేది అదొక వరం మాలాంటి వాళ్ళకి. సో దానిలో నేను పోస్ట్ సంపాదించడం అనేది అది నాకు చాలా హ్యాపీగా ఉంది. దానివల్ల నేను నా కుటుంబానికి అండగా ఉండగలుగుతున్నాను. అలాగే నా పిల్లలకి కూడా ఒక సపోర్ట్ ఉంటుంది. సో దీని ద్వారా నేను ఏం చేయాలనుకుంటున్నానంటే నేను నేర్పించబోయే పిల్లలు కూడా రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయిలో వాళ్ళు పర్ఫామ్ చేసేలాగా ట్రైనింగ్ ఇవ్వాలనుకుంటున్నాను నా పిల్లలకి.
మేడం చెప్పండి, మీరు అంటే ఇంతకు ముందు మీరు అనేక ఇబ్బందులు ఎదుర్కొని ఉంటారు. ఇప్పుడు ఈ ఉద్యోగం వచ్చింది, ఈ ఉద్యోగాన్ని ఎలా నెరవేర్తిస్తారు, భవిష్యత్ గోల్ ఏంటి మేడం?
నా పేరు భవానీ అండి. సో ఈ జాబ్ వచ్చాక మా ఫ్యామిలీ మొత్తం చాలా హ్యాపీగా ఉన్నాము. రాకముందు చిన్న అప్ అండ్ డౌన్స్ అన్నీ ఉండేవి. సో ఇప్పుడు నేను కూడా జాబ్ చేయడం వల్ల ఇటు పిల్లలకి కానీ ఫ్యామిలీ పరంగా కానీ చాలా హ్యాపీగా ఉన్నాను సార్.
మేడం చెప్పండి, మీ ఫ్యూచర్ గోల్ ఏంటి అసలు?
సార్, నా పేరు దుర్గా సార్. యాక్చువల్లీ నేను హ్యాండ్బాల్ ప్లేయర్ని. హ్యాండ్బాల్ నేషనల్ లెవెల్ కూడా ఆడాను. సో నేను కూడా నా పిల్లల్ని నేషనల్ లెవెల్లో తీసుకెళ్లాలనేది నా గోల్ సార్. That's it.
క్రీడా రంగానికి సంబంధించి ఇప్పుడు చాలామంది చిన్న చూపు చూసే పరిస్థితి ఉంటుంది. ఇంట్లో కూడా అమ్మ నాన్న కూడా స్పోర్ట్స్లో ఎందుకు బాగా చదువుకో మంచి ఉద్యోగం వస్తుంది అంటారు. అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు? ఎందుకంటే మీరు స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగం సంపాదించారు.
నమస్తే సార్, నా పేరు షేక్ యాసిన్. నేను జెడ్పీహెచ్ఎస్ అనిగండ్లపాడు పెనుగంచిప్రోలు మండలంలో చేస్తున్నాను. సో నేను స్పోర్ట్స్ కోటా నుంచి వచ్చాను సార్. ఫస్ట్ టైం మాకు స్పోర్ట్స్ కోటాకి ఇంత సపోర్ట్ చేసి మాకు పోస్టింగ్స్ ఇచ్చారు, చాలా thanks sir. And అలాగే మా డాడీ పెయింటర్ సార్. మాది బ్యాక్గ్రౌండ్, మేము ఇద్దరు అమ్మాయిలం. యాక్చువల్గా చాలామంది బ్యాక్గ్రౌండ్ ఇట్లా చేశారు ఎందుకు ఆడిపించడం అన్నట్టు. బట్ మా డాడీ, మా మమ్మీ, మా మామ వాళ్ళ పేరెంట్ సపోర్ట్తో నేను చాలా ముందుకు వెళ్ళాను. నేను వరల్డ్ కప్ ఆడాను సార్ జిమ్నాస్టిక్స్లో. సో నేను అందరికీ ఏం చెప్తానంటే అమ్మాయిల్ని చిన్న చూపు చూడడం కాదు, వాళ్ళని ఎంకరేజ్ చేసి ముందుకెళ్తే అబ్బాయిల కన్నా వాళ్ళే రాణించగలరని నేను అనుకుంటున్నాను సార్. Thank you.
అసలు మీ ఫ్యూచర్ గోల్ ఏంటి మేడం?
నేను యాక్చువల్గా చేసింది కూడా బీపీడీ సార్. నేను ఈ పోస్ట్ కోసమే నేను చదివింది కూడా దీనికోసమే, నేను ప్రాక్టీస్ చేసింది కూడా దీనికోసమే. నాకు దీంట్లో ఇట్లా ఛాన్స్ రావడం అనేది నేను చాలా లక్కీగా ఫీల్ అవుతున్నాను సార్. సో నేను నా స్కూల్లో పిల్లలందరికీ నేను nationals, national medal, international level వరకు నేను తీసుకెళ్ళడానికి ట్రై చేస్తాను సార్ నేను. Thank you sir.
Okay sir చెప్పండి, మీరు వ్యాయామ ఉపాధ్యాయులుగా ఉద్యోగం సాధించారు. ఈ తరుణంలో మీకు జీవితంలో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు? ఇప్పుడు ఈ ఉద్యోగం రావడం మీకు ఎలా అనిపిస్తుంది?
నా పేరు చిన్నస్వామి అండి. నేను ముప్పాళ్ళ జెడ్పీహెచ్ స్కూల్లో పనిచేస్తున్నాను, నందిగామ. నాకు ఈ జాబ్ రావడం చాలా సంతోషంగా ఉంది. మెయిన్ మా అత్తయ్య మావయ్య ఇన్స్పిరేషన్ సార్. వాళ్ళు మొత్తం ఇద్దరు పీడీలు. సో వాళ్ళ ఇన్స్పిరేషన్తో నేను ఈ జాబ్కి వచ్చాను. చిన్నప్పటి నుంచి గేమ్స్ ఆడటం కానీ మొత్తం అంతా కూడా వాళ్ళు నేర్పించింది మొత్తం అంతా. సో అలాగే నేను ఇక్కడ మొత్తం జాబ్ అది కూడా వాళ్ళతోనే చాలా కష్టం చూశాను సార్. గేమ్స్ అవి కానీ మొత్తం కోచింగ్ కానీ మొత్తం అంతా కష్టంతోనే వచ్చింది. మా ఫాదర్ ఫార్మర్ అండ్ ఇంకా డ్రైవర్.
మీరు చెప్పండి, చిన్న వయసులోనే మీకు ఉద్యోగం సాధించారు. ఈ తరుణంలో ఫ్యూచర్ గోల్ ఏంటి? మీకేమైనా ఆర్థిక ఇబ్బందులు కానీ ఏమైనా ఎదురయ్యాయి జీవితంలో?
నా పేరు దాల్నాయుడు. నాకు ఈ ఉద్యోగం రావడం చాలా సంతోషంగా ఉంది. ఇంతకుముందు ఈ ఉద్యోగం రానప్పుడు నేను చాలా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నాను. మా ఫ్యామిలీ చాలా పూర్ ఫ్యామిలీ. ఇప్పుడు ఈ ఉద్యోగం వల్ల నేను మా ఫ్యామిలీని చాలా వరకు ఆదుకోవడం జరుగుతుంది. మా ఫ్యూచర్ గోల్ ఏంటంటే, మా గురువు గారు మడకా ప్రసాద్ గారు నన్ను ఇంత వాడిని చేశారు. సో ఆయన నాకు చెప్పిన మాట ఒకటే, నేను ఇంత వాడిని చేశాను కదా, నువ్వు కూడా నేను చేసినట్టే చాలామంది పిల్లల్ని ఇలాగే తయారు చేయాలని చెప్పారు. సో అదే నా ఫ్యూచర్ గోల్. అందరినీ కూడా నేషనల్స్, ఇంటర్నేషనల్ స్థాయిలో తయారు చేయాలని అనుకుంటున్నాను. Thank you.
Sir చెప్పండి, మీరేం చెప్తారు అసలు డిఎస్సిలో ఇలా వ్యాయామ ఉపాధ్యాయులుగా ఉద్యోగం వచ్చినందుకు?
నా పేరు శరత్ అండి. నేను వీర్లపాడు జడ్పిహెచ్ఎస్ అల్లూరులో పీడీగా చేస్తున్నాను. ఈ ఉద్యోగం రావడం వల్ల అంతకుముందు నేను సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్గా పనిచేశాను. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ రావడం వల్ల, కష్టపడి చదవడం వల్ల మా ఫ్యామిలీ కానీ అంతా బాగుంది. నాకు ఈ అవకాశం ఇచ్చి ఇంత ఈ నోటిఫికేషన్ ఇచ్చిన గవర్నమెంట్కి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
సార్ మీరు చెప్పండి, మీరు వ్యాయామ ఉపాధ్యాయులుగా ఉద్యోగం సాధించడం మీకు ఎలా అనిపిస్తుంది? ఈ ఉద్యోగం సాధించే క్రమంలో మీకు ఎలాంటి ఇబ్బందులు ఎదురయ్యాయి?
Special thank you KV Satyanarayana గారు, మా పీడీ గారు. నేను ఏపీఆర్ఎస్ మోబిదాలో చదువుకున్నాను. పొద్దున్నే 5కి లేపేవాళ్ళు, ఈవినింగ్ 6 వరకు మధ్యలో క్లాసులు ఉన్నా సరే మా గేమ్ మాదే, మీరు ఖచ్చితంగా ఆడాల్సిందని మంచి ప్రిపరేషన్ చేశారు. ఆ తర్వాత నేను చెప్పదలసింది ముఖ్యంగా గవర్నమెంట్కి. ఈ గవర్నమెంట్ వల్ల మా వైఫ్ నేను ఇద్దరు పిల్లలతో జాబ్ కొట్టగలిగాం. నేను కూడా మా సత్యనారాయణ సార్ లాగా ప్లేయర్స్ని తయారు చేయాలని జాతీయ స్థాయికి నా నమ్మకం ఉంది సార్.
ఇది ఈ యువ వ్యాయామ ఉపాధ్యాయులు చెబుతున్న విషయాలు. తాము ఈ ఉద్యోగం రాకముందు అనేక ఆర్థిక ఇబ్బందులు, అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్నామని చెప్పి స్పష్టం చేస్తున్నారు. ప్రభుత్వం ఈ ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయడంతో పాటు వ్యాయామ ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయడంతో తమకందరికీ ఉద్యోగాలు వచ్చాయని చెప్పి చెబుతున్నారు. భవిష్యత్తులో రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో క్రీడాకారులను తయారు చేస్తామని చెప్పి స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ నాగేంద్రతో కనకారావు, ETV news, Vijayawada నుంచి.